దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సహోదరులారా, అందరూ బాగున్నారా? రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకటో సమూయేలు ఇరవై ఆరో అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు, దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దావీదు మరి కర్మెలు ప్రాంతాన్ని విడిచి జీఫీలు అనేటువంటి ప్రాంతానికి వచ్చి అక్కడ హకీలా మన్యము అనేటువంటి అరణ్యంలో దాగి ఉన్నాడని దాగి ఉన్నాడు. ఇక్కడ హకీలా మన్యములో ఉన్నాడనే సంగతి సౌలు గారికి తెలిసి మూడు వేల మందిని సైన్యాన్ని తీసుకుని వచ్చి ఆయన వెళ్తూ పట్టుకోవడానికి వెళ్తూ ఉన్నాడు. అయితే అసలు సౌలు తనను పట్టుకోవడానికి వచ్చాడనే సంగతి దావీదుకు తెలుసుకొని వేగుల వారి ద్వారా తెలుసుకున్నాడు. అయితే దావీదు అక్కడి నుంచి లేచాడు. సౌలు దండు దిగిన స్థలం దగ్గరకు వచ్చాడు. సౌలు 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 దండు ఏ స్థలం దగ్గర దిగారో అక్కడికి వచ్చి సౌలును సౌలునకును అధిపతి సైన్యాధిపతియగు నేరు కుమారుడైన అబ్నేరును అబ్నేరును పరుండి ఉండగా వారిని స్థలము కనుగొనెను. సౌలు పడుకున్నాడు. సౌలు సైన్యాధిపతి అయిన అబ్నేరు, నేరు కుమారుడైనటువంటి అబ్నేరు కూడా కమాండర్ అయిన ఆయన కూడా పడుకొని ఉన్నారు. మూడు వేల మంది బయటనే ఉన్నారు. ఎక్కడ పడుకున్నారో చూశాడు. చూసి దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు, దావీదు అంటున్నాడు, అబీషై నాతో వస్తావా, అహీమెలెకు నాతో వస్తావా, యోవాబు నాతో వస్తావా అని అడిగినప్పుడు అబీషై వచ్చాడు. దగ్గరికి వెళ్ళారు. అబీషై అంటున్నాడు, ఇదిగో రాజా, నువ్వు గాని సెలవిస్తే ఈ ఈటె అతని తలగడ దగ్గర నేలను నాటి ఉండెను. అయితే ఆయన పడుకునేటప్పుడు దేవుడు ఈ దినమున నీ శత్రువుని నీకు అప్పగించెను, కాబట్టి నీ చిత్తమైతే ఈ ఈటెతో ఒక్క పోటు పొడిచి నేను అతనిని భూమినికి నాటివేతును, ఒక్క దెబ్బతో పని పరిష్కారం చేతుననగా అంటున్నాడు. అతనిని చంపకూడదు. యెహోవా చేత అభిషేకము నొందినటువంటి వ్యక్తి ఆయన చంపొద్దు. నిర్దో చంపి నిర్దోషి ఒకటి ఎవనికి సాధ్యం? ఎవనికి సాధ్యము? నిజమే, యెహోవా చేత అభిషేకించినటువంటి వ్యక్తులను చంపి ఎవరు నిర్దోషులుగా ఉండగలరు? కాబట్టి అబీషై వద్దు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ నీళ్ళ బుడ్డిను, తలగడ దగ్గర ఉన్న ఈటను నీళ్ళ బుడ్డిను తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి తన సౌలు తాలూకా ఈటెను ఒక నీళ్ళ బుడ్డను తీసుకుని కొండ అవతల నిలిచి ఉభయుల మధ్య చాలా ఎడముంది. ఎడముండి అక్కడి నుంచి దావీదు పిలుస్తూ ఉన్నాడు. ఏమని? నేరు కుమారుడైన అబ్నేరు, నీవు మాట్లాడవా అని కేకలు వేస్తే అబ్నేరు కేకలు వేసి, అయ్ రాజును నిద్ర లేపుటకు నువ్వు ఎవడవరా? రాజు పడుకున్నాడు, నిద్ర లేపుతున్నా ఎవడు నువ్వు? ఎందుకంటే అందుకు దావీదు అంటున్నాడు, నీ మగవాడు కావా? ఇశ్రాయేలు ఇశ్రాయేలీలో నీ వంటి వాడు ఎవడో? నీకు యజమానుడు రాజును రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి?
నీకు యజమానుడగు రాజును సంహరించుటకు జనుల్లో ఒకడు చేరువను వచ్చినే, నీ ప్రవర్తన అనుకూలము కాదు, నీవు శిక్షకు పాత్రుడవు అని తన సైన్యాధిపతితో అంటున్నాడు. అబ్నేరు, నువ్వు ఎక్కడ కాపలా కాస్తున్నావు? నువ్వు ఎక్కడ కాపలా కాస్తున్నావు? ఇదిగో ఆయన తాలూకు బుడ్డి, ఆయన తాలూకు ఈటి నా చేతిలో ఉన్నది అంటే వెంటనే సౌలు లెగిసి సౌలు లెగిసి అంటున్నాడు, నేను పాపం చేశాను, ఈ దినము నా ప్రాణం నీ దృష్టికి పీముగా ఉండిన దాన్ని బట్టి నేను నీకిక ఏ కీడు చేయను. దావీదా నాయనా, నా యొద్దకు తిరిగి రమ్ము, వెర్రివాడినై నేను బహు తప్పు చేసి తిని. దావీదు, రాజా ఇదిగో నీ ఈటి నా యొద్ద ఉన్నది, పనివారిలో ఒకడు వచ్చి దీన్ని తీసుకుని వెళ్ళమని చెప్పు అనేసరికి, చిత్తగించము, నీ ప్రాణము నీ ఆ దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాను. అందుకు సౌలు అంటున్నాడు, దావీదా నాయన నీవు ఆశీర్వాదం పొందుతువుగాక. మొత్తం మీద ఇద్దరు కలిపి మాట్లాడుకుని వెళ్ళిపోయారు. రెండు సార్లు సౌలును, శత్రువైన సౌలును దావీదు చేతికి అప్పగించినప్పటికీ కూడా ఆయన్ని చంప ఉద్దేశించలేదు. ఎందుకంటే యెహోవా చేత అభిషేకం పొందినటువంటి వ్యక్తి, దేవుని చేత ఆ అభిషేకం రాజుగా అభిషేక పట్ట ప్రజల చేత పట్టాభిషేకము, దేవుని చేత అభిషేకం పొందిన వ్యక్తి నేను ముట్టును, అలాగ ముడితే నిర్దోషి అవ్వడు అన్న సంగతి దావీదుకు తెలిసి ఆయనకి ప్రాణాన్ని విడిచిపెట్టాడు. ప్రాణంతోనే ఆయన ఏమనుకుంటా విడిచిపెట్టాడు. అయితే ఇలాగ ఉండగా ఇలాగుండగా ఒకరోజు దావీదు, ఇక్కడ ఉంటే మనం మంచిది కాదు, ఏదో ఒక రోజు మన మీదకి వస్తాడు, కాబట్టి మనం ఫిలిష్తీయుల దేశంలోకి వెళ్ళిపోదాం ఇంకెందుకు అనేసి తన దగ్గర ఉన్నటువంటి సరిహద్దులు దాటి అప్పుడైనా వెతుకుడు మానుతాడు కదా అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అఖీల ఆకీషు గాతు గాతు అనే పట్టణానికి పోయి అక్కడ ఆకీషు అనేటువంటి రాజు ఉంటాడు, ఆ గాతులోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఈ సంగతి సౌలు గారికి తెలిసి ఇంకా ఆయన వెతకటం మానేశాడు. ఎందుకంటే సరిహద్దుల్లో ఉంటేనే ఎతుకుతాడు, బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి ఇక ఆయన ఎతుకుట మానేశాడు. అయితే ఈ యొక్క ఫిలిష్తీయుల దేశంలో సిక్లగు అనే గ్రామం ఉంది. ఆ గ్రామము ఆ రాజు అతనికి ఇచ్చి, అదే ప్రదేశంలో మీరు ఉండండి, మీరు ఇక్కడే ఉండండి అని అన్నాడు. నీ దృష్టికి అని అంటున్నాడు కదా, నీ దాసునైన కాపురం చేయనేలా దావీదు అంటున్నాడు రాజుగారితో. అయితే సంవత్సరం నాలుగు నెలలు ఉన్నాడు. కానీ ఆ వెంటనే ఏ ఆయన చాలా నమ్మకస్తుడుగా ఇశ్రాయేలు అంటే అసహ్యం పుట్టినట్టుగా వాళ్ళ ఎడల వాళ్ళు ప్రవర్తించి వాళ్ళు చేసి బొత్తిగా అసహ్య పనులు చేశారు కాబట్టి అతను సదాకాలము నాకు దాసుడిగా ఉంటాడు అనుకుని ఆకీషు దావీదు మాట నమ్మి ఆ పట్టణంలో ఒక పట్టణంలో నివాసము ఒక ప్రొటెక్షన్ ఇచ్చాడు దావీదుకు, దావీదు సైన్యానికి. చూడండి, ఒక శత్రు రాజు ఇచ్చాడు కానీ లోకంలో ఈ శత్రువు రాజు ఇచ్చాడు కానీ స్వదేశంలో ఉన్నటువంటి రాజు ఆయన్ని చంపాలని చూస్తూ ఉన్నాడు. ఈరోజు అనేకుల మంది ఇదే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, మీ పరిస్థితి ఎలాగుందో ఆలోచించండి. అమాలేకులను హతమార్చాడు దావీదు. ఆ యొక్క సిక్లగు ప్రాంతానికి వచ్చిన అమాలేకులందరినీ, మగవారిని, ఎడ్లను, గొర్రెలను, గాడిదలను అందరినీ కూడా అందరినీ కూడా హతము చేసి ఒంటి వస్త్రము దోచుకొని తిరిగి ఆకీషు వద్దకే వచ్చాడు. అమాలేకుల మీద, గిరీషీల మీద, గిరిజి గెజీరీల మీద పడి మరి అందరినీ పట్టుకొని వచ్చి వాళ్ళని చంపి హతము చేసి వాళ్ళ వస్త్రాలను తీసుకొని వచ్చి రాజు దగ్గరికి వచ్చినప్పుడు రాజు సంతోషించి ఆయన మాట నమ్మి నువ్వు ధైర్యంగా ఉండని అంటాడు. అంటే ఈరోజు మనం నేర్చుకోవలసినటువంటి మాట ఏమిటి అంటే, నీవు ఎక్కడ నిలిచి ఉన్నావు, నీ స్థితి ఏమిటి ప్రభు వారిని అడిగి వెళ్ళమని ప్రభువు కోరుతూ ఉన్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.